Tirupati film society వారు డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదహైదు ఈ మూడు రోజుల పాటు మనసు పరిమళించిన కార్యక్రమాన్ని ఘంటసాల గారి స్మృత్యర్థం మూడు రోజుల పాటు గాయని గాయకులను ప్రోత్సహిస్తూ ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానంగా చదలవాడ సుమలత గారికి వాణిజ్య శౌరి బిరుదును అందజేశారు. వారి మనోభిప్రాయాన్ని కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
ఇవాళ మీకు వాణిజ్య శౌరి బిరుదు ఇచ్చారు. ఘంటసాల పాటలన్నీ కూడా ఇక్కడ Tirupati ప్రజలను ఉర్రూ తొలగించాయి ఈ మూడు రోజుల పాటు. ముఖ్యంగా మీకు వాణిజ్య శౌరి పురస్కారం లభించడం పట్ల మీ స్పందన తెలియజేయండి.
చాలా సంతోషంగా ఉందండి. ఇది మా ఊరండి, Tirupati మా ఊరండి. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ తీసుకోవడం చాలా చాలా సంతోషం. వెంకటేశ్వర స్వామి గారి దగ్గర తీసుకున్నట్టుంది. చాలా ఆనందంగా ఉంది. పాటలు కూడా ప్రశాంతంగా ఉన్నాయి. చాలా హ్యాపీనెస్ ఇక్కడికి వచ్చిన దానికి నాకు బాగుంది. ఘంటసాల పాటలు చాలా హ్యాపీనెస్ ఇచ్చాయి బాబు. Thank you అమ్మ.
Thank you very much madam. Ghantasala గారి పాటలు వారి భౌతికంగా మన వద్ద లేనప్పటికీ వారి పాటలలో, భగవద్గీత శ్లోకాలలో నిరంతరం మన మధ్య ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నారు చదలవాడ సుమలత గారు. Tirupati ఫిలిం సొసైటీ ద్వారా మనసు పరిమళించనే అనే ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి Tirupati film society chairman M Venugopal Reddy గారు ఉన్నారు. వారిని పలకరించే ప్రయత్నం చేద్దాం. ఈ పెద్ద ఎత్తున మూడు రోజుల పాటు మహతీ కళాక్షేత్రంలో తలపెట్టారు. ఈ మూడు రోజుల పాటు అనేక మంది యువ కళాకారులను ఘంటసాల గారిని స్ఫూర్తిగా తీసుకుని వారిని కూడా ప్రోత్సహించే విధంగా ఈ కార్యక్రమం జరిపించాలనే స్ఫూర్తి మీకు ఎలా వచ్చింది? ఈ కార్యక్రమం వెనుక మీరు పడ్డ శ్రమ ఏ విధంగా ఉంది? టీటీడీ దేవస్థానం వారు ఇచ్చినటువంటి కృషి ఏ విధంగా ఉంది? ఇతరులు ఏ విధమైనటువంటి సహకారాన్ని అందించారు?
ఓం నమో వెంకటేశాయ. తిరుమల Tirupati దేవస్థానంలో Tirupati ఫిల్మ్ సొసైటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న మూడు వందల యాభై నాలుగో కార్యక్రమం. ఈ కార్యక్రమానికి Tirupati పెద్దలు అందరూ కూడా ఈ ఘంటసాల జయంతిని పురస్కరించుకొని సహాయ సహకారాలు అందించారు. ఈ మూడు రోజుల కార్యక్రమానికి దాదాపు వన్ మంత్ నుంచి మేము ప్రయత్నం చేసి యువ కళ యువ కళాకారులను ఉత్తేజపరచాలని చెప్పే ఉద్దేశంతో ఆనాటి ఘంటసాల గారు ఈనాటి వరకు కూడా ఆ పిల్లలకు భావి తరాల వాళ్ళకి మన మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ఘంటసాల గారి మూడు వందల యాభై నాలుగో కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేయించాము. ఘంటసాల గారు గొప్ప మహానుభావుడు. ఆయన దేశ స్వాతంత్రం కోసం బళ్ళారిలో జైలు శిక్ష అనుభవించాడు. నైన్టీన్ ఫార్టీ టూ క్విట్ ఇండియా మూవ్మెంట్లో ఆయన అరెస్ట్ చేశారు. అటువంటి మహానుభావుడు వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఆయన పాద పద్మాల దగ్గర నుంచి ఒక స్వామి దగ్గరనే ఆయన భక్తి భావంతో ఒక మంచి పాట పాడినారు. అదేవిధంగా నాటికి నేటికి మనం మర్చిపోని భగవద్గీత ఒకటి, పుష్ప విలాపము, నమో వెంకటేశ అనే ఆల్బము ఆల్బమ్, రాబోయే బంగారు బావ, ఇంక ఇటువంటివి ఎన్నో ఆల్బమ్ తయారు చేశారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు దాదాపు నూట రెండు సంవత్సరాలు అయింది ఆయన జన్మదినం పురస్కరించుకొని మేము Tirupati ఫిలిం సొసైటీ ఎన్నో కార్యక్రమాలు చేసాము. ఇప్పటి వరకు కూడా ఘంటసాల గారు రత్న కుమార్ గారిని తీసుకొచ్చి ఆయనకు ఆనర్ చేసాము. ఆయన కూడా ఎన్నో పాటలు పాడినారు ఇక్కడ వచ్చి. అదేవిధంగా ఘంటసాల గారిని తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఆయన నిద్ర రానప్పుడు కూడా రాత్రుల్లో ఆయన పాటలు ఒక మూడు పాటలు మనం వింటే చక్కటి ఆనందంగా నిద్రపోతాం నిద్రపోతాం. అటువంటి ఘంటసాల గారు నాటికి నేటికి ఎప్పటికి కూడా మరువలేని మనిషి. ఈ సూర్యచంద్రులు ఉండేంత వరకు ఆయన పాటలు మనం వింటూనే ఉంటాము. ఆ గొప్ప మహానుభావుని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని మేము మూడు వందల యాభై నాలుగు కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూ నెక్స్ట్ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం కూడా ప్రతిష్టాపించాలని Tirupati లో ప్రతిష్టాపించుకొని Tirupati ప్రజలు సహాయ సహకారంతో ఆయన విగ్రహం కూడా ప్రతిష్ఠించాలని Tirupati లో మా ఫిలిం సొసైటీ నిర్ణయం చేసుకున్నది. త్వరలో ఆ విగ్రహం ప్రతిష్ఠించేదానికి మా Tirupati ప్రజలు సహాయ సహకారాలతో మేము ఆ విగ్రహం కూడా నెలకొల్పాలని నిర్ణయించుకున్నాం. ఈ అవకాశం ఇచ్చిన Tirupati ఫిలిం సొసైటీ వాళ్ళకి అన్ని కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటూ సిటీ కేబుల్ కృష్ణతేజ వాళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కృష్ణతేజ ధన్యవాదాలు సార్. ఇవాళ డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదహైదు మూడు రోజుల పాటు మనసు పరిమళించనే అనే ఒక కార్యక్రమాన్ని Tirupati ప్రజల ముందుకు తీసుకొచ్చి ఘంటసాల గారిని మన మధ్యకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పుడున్నటువంటి గాయని గాయకులకు కూడా ఘంటసాల గారి ఉచ్చారణ, తెలుగు పదాలు ఏ విధంగా పలకాలి అనే దాని మీద కూడా వారు స్ఫూర్తిగా తీసుకుని ఇప్పుడున్నటువంటి గాయని గాయనీమణులను ప్రోత్సహించే దిశగా ఈ మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం కూడా నిర్వహించారు. ఘంటసాల గారి విగ్రహం Tirupati లో ఉన్నట్లుగానే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని కూడా Tirupati లో నెలకొల్పే ప్రయత్నం చేస్తున్నారు Tirupati ఫిలిం సొసైటీ తరపున. ఇదే క్రమంలో వచ్చేటటువంటి గాయని గాయనీమణులకు అందరికీ కూడా వారి తరపున ప్రోత్సాహాన్ని కల్పిస్తామని కూడా వేణుగోపాల్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. ఇది వాళ్ళ సిటీ ఫోకస్. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.